Hi friends, welcome to Sonvi's kitchen. ఈరోజు స్పెషల్ crispy అండ్ క్రంచీ పప్పు చెక్కలు. ఒకటి రెండు తినాలనుకునే వాళ్ళు కూడా తెలియకుండానే నాలుగైదు తినేసేటట్లు ఉండే ఈ పప్పు చెక్కల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈవినింగ్ స్నాక్గా అయితే ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఈ పప్పు చెక్కల్ని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేయాలో ఈరోజు చూపించబోతున్నాను. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో వేయించిన పల్లీలు అరకప్పు వేసుకోవాలి. ఇందులోనే వేయించిన శనగపప్పు లేదా పుట్నాల పప్పు అంటారు కదా, దాన్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. అలాగే ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని కూడా వేస్తున్నానండి. కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చిని చూసి అడ్జస్ట్ చేసుకోండి. వీటన్నిటినీ కూడా వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టి ఉంచుకోవాలండి. అక్కడక్కడ చిల్లీ ఫ్లేక్స్ తగులుతూ చాలా బాగుంటుందండి. అలాగే పప్పులు కూడా అక్కడక్కడ తగులుతూ చెక్కలు ఇంకా క్రిస్పీగా క్రంచీగా బాగుంటాయండి. అందుకనే ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెని తీసుకొని ఇందులో అరకిలో బియ్యం పిండిని వేస్తున్నానండి. అరకిలో బియ్యం పిండికి గాను ఇంచుమించు వంద వరకు చెక్కల్ని మనం చేసుకోవచ్చు. ఇందులోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టినటువంటి పల్లీల పొడిని కూడా వేసేస్తున్నానండి. ఇందులోనే వన్ టీ స్పూన్ నువ్వులు, అలాగే రుచికి సరిపడ ఉప్పుని కూడా వేసేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి కరివేపాకుని వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ దీనికి చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా వెన్నను కూడా వేస్తున్నాను. వెన్న లేకపోతే డాల్డానైనా వేసుకోవచ్చు, ఇంకా గుల్లగా కూడా వస్తాయి. ఈ రెండు నచ్చని వాళ్ళు మరిగించినటువంటి నూనె అయినా వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వీటన్నింటినీ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీటన్నింటినీ కలిపేశాక కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళని వేస్తూ పిండిని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కలిపినటువంటి పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న నిమ్మకాయ సైజులో ఉండల్ని చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చేసి వేయించుకోవడం కన్నా అన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుంటే మనకు పని సులువుగా ఉంటుంది. ఇలా మొత్తం అన్నింటినీ కూడా ఉండలుగా చేసి పెట్టుకున్నాక ఒక బటర్ పేపర్ని కానీ లేకపోతే ఆయిల్ కవర్ని కానీ తీసుకోవాలండి. బటర్ పేపర్ని తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి పైన వేరొక పేపర్ని పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు గిన్నెతో ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ పైన కానీ లేదంటే ఆయిల్ కవర్ పైన కానీ ఒత్తుకుంటే పలుచగా వస్తాయి, అలాగే షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా వస్తాయండి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా చేసి ఒక పేపర్ పైన కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ పైన కానీ ఇలా వేసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేస్తున్నప్పుడు ఒకటికొకటి అంటుకున్నట్టు ఉన్నా సరే వేగిన తర్వాత అవి విడివిడిగానే వస్తాయి.
వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలండి. సిమ్లో పెడితే ఆయిల్ పట్టేస్తుంది, హైలో పెడితే మాడిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వీటిని నెమ్మదిగా తిరగవేసి కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవి ఇంకా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా మొత్తం అన్నింటినీ కూడా వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత వీటిని ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చూసారు కదా క్రిస్పీ చెక్కల్ని. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే క్రిస్పీగా అలాగే క్రంచీగా ఇంకా టేస్టీగా కూడా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.